NIZAMABAD parliament సంబంధించిన మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గం సంబంధించింది. అసిస్టెంట్ ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నిజామాబాద్ అర్బన్ సెగ్మెంట్ గాను అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా నేను అపాయింట్ అయ్యాను. సో అర్బన్ సెగ్మెంట్లో 289 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈచ్ పోలింగ్ స్టేషన్లో కూడా all minimum facilities, drinking water, tent with shade, chairs and furniture, electricity requirement, ramp and toilet, functional toilet ఇవన్నీ కూడా చూసుకోవడం జరిగింది. సో అన్ని అష్యూరెన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పోలింగ్ పార్టీస్ని పంపడం అనే కార్యక్రమంలో లైక్ ఆల్ ఫెసిలిటీస్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో కూడా మీరు ఒకవైపు చూసుకుంటే ఇక్కడ బయో టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్, అటువైపు మనకి బస్సెస్, ఇటువైపు చూసుకుంటే అక్కడ షాపింగ్ మాల్స్ నుంచి తెచ్చుకున్న కార్ట్స్, సో that వాళ్ళు డైరెక్ట్గా లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేకుండా మూమెంట్ చేసే కార్ట్స్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఈవెన్ ఫైర్ ఇంజన్, అంబులెన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది.
అక్కడ ఎదురుగా
సో ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కాకుండా మ్యాక్సిమం బై 2 o'clock ఇవన్నీ కూడా క్లోజ్ చేయాలని ప్రయత్నంతో చాలా సిస్టమేటిక్గా అరేంజ్ చేస్తాం.
అంబులెన్స్
అండ్ పోలింగ్ పార్టీస్ కూడా 90% వచ్చారు. So and within one more hour we'll have a క్లారిటీకి అందరినీ కూడా డిస్పర్స్ చేసేసి వాళ్ళ పోలింగ్ స్టేషన్స్కి రీచ్ చేయగానే ఇంకా రేపు సక్రమంగా జరుగుతుంది. Thank you.
Sir, ఇప్పుడు అంటే పోలింగ్ స్టేషన్లో కూడా అంటే ఎండలు బాగా ఉన్నాయి కదా, ఏర్పాటు ఎట్లా ఉన్నాయి?
సో బేసిక్గా పోలింగ్ స్టేషన్ బయట మనకి క్యూ కంట్రోల్ అవ్వాలి కాబట్టి సో కూలింగ్ అరేంజ్మెంట్స్ లాగా మనకి టెంట్ అనేది లాస్ట్ ఎప్పుడైనా కూడా పీపుల్ ఓటర్స్ అనేవాళ్ళు అక్కడ స్టే చేసుకోవడానికి టెంట్ వేసేవాళ్ళం.
కొంచెం ముందుకు
ఇప్పుడు హోల్ క్యూ అంతా కవర్ చేసేటట్టుగా షేడ్ వేయడం జరుగుతుంది. అలానే ఎక్కడైతే మనకి కూలర్స్ అవైలబుల్ ఉంటుందో అక్కడ కూలర్స్ని కూడా పెట్టడం జరుగుతుంది. బట్ 100% ఫ్యాన్స్ ఉన్నాయి. బట్ మనకి కూలర్స్ అనేవి కొన్ని స్పేస్ కంజెషన్ అవుతుందన, లేకపోతే కూలర్ పెట్టడం ద్వారా అక్కడున్న గాలికి ఆ ఓటింగ్ కంపార్ట్మెంట్ అట్లాంటివి కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అట్లా కాకుండా సూటబుల్ ప్లేసెస్లో కూలింగ్ అరేంజ్మెంట్స్ చేశాము. అలానే వాటర్ కూడా కూల్ క్యాన్సే పెట్టడం చేస్తున్నాము. ఆ కూల్ క్యాన్స్తో కూలింగ్ ఇది ఉంటుంది. అండ్ ప్రతి పోలింగ్ పర్సన్ కూడా వెల్ఫేర్ కిట్లో భాగంగా మనకి లైక్ ఆల్ కూలింగ్ టైప్ మెటీరియలే అక్కడ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. లైక్ సబ్జా గింజలు ఇస్తున్నాము అండ్ డెర్మికూల్ అండ్ మనకి ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇస్తున్నాము.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు అట్లాంటివి
ఇలా రకరకాలుగా ఎట్లయితే వాళ్ళ బాడీని కూల్ చేసే విధంగా మెటీరియల్ వెల్ఫేర్ కిట్ లాగా తయారు చేసి ఇవ్వడం జరిగింది.
సార్, ఇప్పుడు ఓటింగ్ శాతం పెరిగేందుకు ఎట్లాంటి చర్యలు తీసుకున్నారు? ఓటర్లకు కూడా మీరు ఏం సందేశం ఇస్తారు
సో ఓటింగ్ పెంచడానికి like sweep activity, district sweep action plan అనేది చేయడం జరిగింది.
ఇట్లా రండి sir.
ఆ డిస్ట్రిక్ట్ స్వీప్ యాక్షన్ ప్లాన్లో భాగంగా అర్బన్లో మనకి ముఖ్యంగా అర్బన్ ఎంబెత్తి ఉంటుంది కాబట్టి వాళ్ళందరికీ ఇండివిజువల్గా 1 to 1 target అవ్వాలని చెప్పేసి ఫిజికల్గా బిఎల్ఓస్ ద్వారా, బూత్ లెవెల్ ఆఫీసర్స్ ద్వారా డోర్ టు డోర్ ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. At the same time identify చేసి వాళ్ళని మోటివేట్ చేశాము. అట్ the same time మనకి కూడా లైక్ సెంట్రలైజ్డ్గా టెక్నాలజీ యూజ్ చేసి మన దగ్గర మున్సిపల్ రికార్డ్స్లో ఉన్న ఆల్ 80,000 అసెస్మెంట్స్ మొబైల్ నెంబర్స్ ఉన్నాయి.
దయచేసి ప్రిసైడింగ్ ఆఫీసర్ గమనించాలండి.
ఆల్ మొబైల్ నెంబర్స్కి కూడా బల్క్ ఎస్ఎంఎస్, బల్క్ ఆడియోస్ ఇవ్వడం జరిగింది, ఇండివిజువల్గా టార్గెట్ చేసినట్టు ఉంటుందని.
ఈవీఎంస్ తీసుకుంటున్నారు మీరు. ఈవీఎంస్ తీసుకున్నప్పుడు టోటల్గా మనము ఇప్పే అవసరం లేదండి బాక్స్ని.
అట్ the same time మనకున్న శానిటేషన్ వెహికల్స్ ద్వారా ప్రతిరోజు టామ్ టామ్ చేయించడము, దాని తర్వాత పబ్లిక్ అవేర్నెస్ని టార్గెట్ చేసి కమ్యూనిటీ గ్యాదరింగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో ప్లెడ్జ్ తీసుకోవడము, సైన్ బోర్డ్స్ ద్వారా వాళ్ళ సిగ్నేచర్ తీసుకోవడం, ఇలాంటి రకరకాల యాక్టివిటీస్ చేశాము.
ఓన్లీ సీయూస్నే మాత్రం ఓపెన్ చేయండి. సీయూస్ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడన్నా మీకు ఎర్రర్ వస్తే ఇమీడియట్లీ స్టేజ్ దగ్గర మీరు రిపోర్ట్ చేయండి. ఈసీఎల్ ఇంజనీర్స్ ఉన్నారు ఇక్కడ, వాళ్ళు ఇమీడియట్లీ రిప్లై చేస్తారు మీకు. సో దయచేసి all presiding officers please make the instructions అండి.
We are expecting more number of voting percentage this time because of this activities.
EVMs తీసుకున్నప్పుడు ఓన్లీ సీయూ మాత్రమే ఓపెన్ చేయండి.
యూత్కు మీరు ఎలాంటి పిలుపునిస్తారు సార్? ఓటు ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఓటు వేయాలని ఎట్లా పిలుపు?
No need to open BUs and VVPATs.
See, vote అనేది
దయచేసి గమనించాలి, ఓన్లీ సీయూస్ ఓపెన్ చేయండి. సీయూస్ ఓపెన్ చేసినప్పుడు మీకు ఎక్కడన్నా ఎర్రర్ వచ్చినప్పుడు ఇమీడియట్లీ ఇక్కడ స్టేజ్
చెప్పండి సార్.
సిటిజన్కి ఉన్న ఒకప్పుడు ప్రీవియస్లో ఉన్న ఆటోక్రసీ నుంచి ఇప్పుడు డెమోక్రసీకి వచ్చిన తరుణంలో one very important change ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక రకమైన పవర్ ఇవ్వడం to decide how his life is going to get impacted అని.
దగ్గర రిపోర్ట్ ఇవ్వండి. ఈసీఎల్ ఇంజనీర్స్ అందుబాటులో ఉన్నారు, వాళ్ళు ఇమీడియట్ రిప్లై చేస్తారు మీకు. సో దయచేసి counter incharges also please explain the consequences. దయచేసి sector officers please lead the teams. EVMs ఇచ్చేటప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఆ ప్రాసెస్లో చూసుకుంటే ఒక సిటిజన్కి ఉన్న పవర్ ఎక్కడ వస్తుందంటే ఈ ఓటు నుంచి.
ఓన్లీ సీయూస్ ఓపెన్ చేయాలని చెప్పండి.
సో ఇది అందరికీ తెలుసు, బట్ ఒక్క ఓటుతో ఏమవుతుందనే కాన్సెప్ట్లో అందరూ ఉండొచ్చు. But one vote really matters అనేది హిస్టరీ రకరకాల సిచ్యువేషన్స్లో, వెరీ క్రిటికల్ సిచ్యువేషన్స్ కూడా ఆ ఒక్క ఓటు వల్ల చాలా ఎంటైర్ హిస్టరీసే చేంజ్ అయిన విషయాలు ఉన్నాయి.
చేంజెస్.
సో దాన్ని గమనించుకొని మీ ఒక్క ఓటు మ్యాటర్ అవుతుంది అనేది మర్చిపోకూడదు. సో I would request, ఆ ఓటు ఉపయోగించుకొని if there really a change which you are expecting after elections, you would really feel grateful for using your power.
ఎంత సార్, ఎక్కడ sir?
So అలా దృష్టిలో పెట్టుకొని I would request all of you to vote ethically and also informed manner.
లక్ష్మీనారాయణ electrician, Lakshminarayana electrician దయచేసి counter number 25
Thank you.
Thank you sir.
ముంగట వైర్ పైన చూడు ఒకసారి.
ఓవరాల్గా మనం చూస్తూ ఉన్నాము, కంప్లీట్గా ప్రతి ఒక్కరు వచ్చి ఓటు హక్కు వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకున్నామని చెప్పేసి అసిస్టెంట్ ఎన్నికల అధికారి మకరంద్ గారు చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో శ్రీనివాస్, K6 news, Dichpalli. నిన్న పెట్టేసినాడా లైన్లో నిలబెట్టి సార్ మళ్ళీ మీరు దొరకరిగా లాగించేద్దామని.
ఈసీఎల్ ఇంజనీర్స్ ఎక్కడున్నారు రావాలండి. ఈసీఎల్ ఇంజనీర్స్ దయచేసి ఈసీఎల్ ఇంజనీర్స్ ఎక్కడున్నారు దయచేసి.